హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. ఈరోజు కారంపూడి గ్రామం, కారంపూడి మండలం, పల్నాడు జిల్లాలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుందండి. ఈ యొక్క ప్రదర్శనకి వచ్చిన అటువంటి జత అండి RK bulls వేటపాలెం, సమ సింహాచలం, అరుణాచలం అండి. ఈరోజు కారంపూడిలో న్యూ కేటగిరీ విభాగానికి ప్రదర్శన నిర్వహించడం జరుగుతుంది. మిగతా జతల వివరాలు కూడా మీకైతే పొందుపరుస్తానండి. పా, పా, పా. మిగతా జతల వివరాలు కూడా మీకైతే పొందుపరుస్తానండి. కొన్ని జతలు అయితే రావడం జరిగింది. వచ్చేసి వస్తున్నా వస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరొక జత వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తాను.